ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. devaprasna వీక్షకులకు స్వాగతం. ముందుగా మిత్రులు మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ వీడియోలో మన devaprasna కార్యాలయంలో జరుగుతున్న నవగ్రహ నక్షత్ర పరిహార హోమాల వివరాలు చెప్తాను. ప్రతి నెల నెలకి 2 సార్లు 1వ తారీఖు తర్వాత 15వ తారీఖు తర్వాత నవగ్రహ నక్షత్ర హోమాలు ఇవి మాత్రమే కాకుండా మన టారో రీడింగ్లో చెప్తున్నటువంటి పరిహార హోమాలు ఏవైతే పరిహారాలు ఉంటాయో వాటికి సంబంధించిన హోమాలు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. నెలకి 2 సార్లు లైవ్ టెలికాస్ట్ ఇస్తున్నాము. ఇందులో పాల్గొంటున్న అందరి శ్రేయస్సు కోరుకుంటూ అనేక విశేష హోమాలు జరుగుతున్నాయి. శాస్త్రం చెప్తుంది, నాక్షీయంతే కర్మభుక్తి అంటుంది. అంటే కర్మ అనుభవించక తప్పదు, ఎవరైనా అనుభవించకుండా కర్మ క్షీణించదు. అయితే కర్మను తట్టుకునే శక్తి కావాలి. ఆ శక్తి కోసం ఈ పరిహార ప్రక్రియలు ఉద్దేశించబడ్డాయి. మన ఈ హోమాల్లో భాగంగా ఇవి పాల్గొంటున్న అందరి శ్రేయస్సు కోరుతూ పాల్గొన్నప్పటి నుంచి ఒక సంవత్సరం పాటు నెలకి 2 సార్లు హోమాలు జరుగుతున్నాయి. మీరు పాల్గొన్న వెంటనే మీ గోత్రనామాలతో ఓ ముడుపు కట్టి మీ ప్రతినిధిగా ఈ పూజ దగ్గర ఉంచి పూజ చేయడం జరుగుతుంది. నెలకి 2 సార్లు, సంవత్సరానికి 24 హోమాలు. దీనిలో ఎవరైనా పాల్గొనవచ్చు. మీ జాతకం ఉన్నా జాతకం లేకపోయినా ఎవరైనా పాల్గొనవచ్చు. సకల శ్రేయస్సులు పొందడం కోసం, సకల దేవతల అనుగ్రహం పొందడం కోసం ఈ హోమాలు నిర్వహిస్తున్నాం. ప్రతి నెలలో ఒక్కొక్క దేవతను ప్రత్యేకంగా ప్రధాన దేవతగా ఒక్కొక్క సందర్భంలో ఉంచి ఆయా సందర్భానుసారంగా చేయడం జరుగుతుంది. ఇందులో పాల్గొంటున్న వారు ఎవరైనా హస్తానక్షత్ర జాతకులు పాల్గొన్నారనుకోండి, కేవలం హస్తానక్షత్రం యొక్క పరిహార దేవత అనుగ్రహమే కాకుండా మొత్తం అందరి అనుగ్రహం కలుగుతుంది అందరికీ. దీంట్లో ప్రధాన ఉద్దేశం సామూహికంగా ఇలా చేసే ఉద్దేశం ఏమిటంటే అనేక హోమాలు జరుగుతాయి. నవగ్రహ హోమాలు, దిక్పాలక హోమాలు, నక్షత్ర హోమాలు, 20 నక్షత్రాలకు హోమాలు. మన పరిహారం వచ్చిన హోమాలు కేవలం 20 నక్షత్రాలకు కాకుండా ఉత్తర కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ వీటికి 2 హోమాలు వస్తాయి. అలాగే మృగశిర, ధనిష్ట, చిత్త 2 హోమాలు వస్తాయి. పునర్వసు, విశాఖ, పూర్వభద్ర వీటికి 2 హోమాలు వస్తాయి. అంటే 30 హోమాలు ఇవి. మొత్తం మీద అనేక హోమాలు జరుగుతాయి. ప్రత్యేక సందర్భాల్లో ప్రత్యేక హోమాలు జరుగుతాయి. ఇవన్నీ ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలు సామూహికంగా జరుగుతాయి. ఇందులో పాల్గొనాల్సిన వివరాలు చివరిలో చెప్తాను చూడండి. ఈ జనవరి నెలలో మన టారో రీడింగ్లో వచ్చిన ఫలితాలు, పరిహారాలు ఏమొచ్చాయో ఒకసారి చూసి చివరిలో కొత్తగా పాల్గొనే వాళ్ళు ఏం చేయాలి, వివరాలు ఏమిటో చెప్తాను చూడండి.
ఈ నెలలో మనకి అశ్విని నక్షత్రం వారికి మహాలక్ష్మి హోమం పరిహారంగా వచ్చింది. భరణి వారికి నవగ్రహ హోమం, కృతికా నక్షత్రం వారికి నవగ్రహ హోమం. ఇక్కడ సూచన ఏమిటంటే కొంతమంది పరిహారం లేకపోతే వారికి నవగ్రహాలు లేదా నక్షత్ర హోమం చేయడం జరుగుతుంది. ఈ నవగ్రహ హోమం జరుగుతుంది. కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు వృషభ రాశిలో ఉంటాయి. వారికి సూర్యగ్రహ హోమం. రోహిణి నక్షత్రం వారికి నవగ్రహాల హోమం. మృగశిర వారికి శనిగ్రహ హోమం. మృగశిర 3, 4 పాదాల వారికి మిథున రాశిలో ఉంటుంది. వీరికి కుబేర హోమం. ఆరుద్ర వారికి రుద్ర దశాక్షరి. పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాలు మిథునంలో ఉంటాయి. వీరికి నవగ్రహ హోమం. పునర్వసు 4వ పాదం karakatakam, వీరికి శనిగ్రహ హోమం. పుష్యం వారికి వీరభద్ర హోమం. ఆశ్లేష వారికి నవగ్రహ పాశుపత హోమం. మఖా నక్షత్రం వారికి దత్తాత్రేయ హోమం. పుబ్బా నక్షత్రం వారికి భేతాళరుద్ర హోమం. ఉత్తరా నక్షత్రం మొదటి పాదం వారికి వనదుర్గా హోమం. ఉత్తర 2, 3, 4 పాదాల వారికి కార్తవీర్యార్జున హోమం. హస్తా నక్షత్రం వారికి కార్తవీర్యార్జున హోమం. చిత్తా నక్షత్రం 1, 2 పాదాలు కన్యలో ఉంటాయి. వీరికి వటకు భైరవ హోమం. చిత్తా నక్షత్రం 3, 4 పాదాల వారికి నవగ్రహాల హోమం. స్వాతి నక్షత్రం వారికి శూలిని దుర్గా హోమం. విశాఖ నక్షత్రం వారికి అధర్వణ భద్రకాళి హోమం. విశాఖ 4వ పాదం వృశ్చిక రాశిలో ఉంటుంది. వీరికి నవగ్రహ పాశుపతం. అనురాధ నక్షత్రం వారికి భేతాళ రుద్ర హోమం. జ్యేష్ఠ వారికి నవగ్రహ హోమం. మూలా నక్షత్రం వారికి శరభేశ్వర హోమం. పూర్వాషాఢ వారికి రుద్ర దశాక్షరి హోమం. ఉత్తరాషాఢ నక్షత్రం మొదటి పాదం dhanassulo ఉంటుంది. వీరికి రుద్ర దశాక్షరి. ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు makaramlo ఉంటాయి. వీరికి చంద్రగ్రహ హోమం. శ్రవణ నక్షత్రం వారికి కార్తవీర్యార్జున దిగ్బంధన హోమం. ధనిష్ట వారికి కార్తవీర్యార్జున హోమం. ధనిష్ట 3, 4 పాదాలు వీరికి రాహుగ్రహ హోమం. శతభిషం వీరికి భేతాళ హోమం. పూర్వభద్ర వారికి గరుడ వ్యూహ హోమం. పూర్వభద్ర నక్షత్రం 4వ పాదం మీనరాశిలో ఉంటుంది. వీరికి దత్తాత్రేయ హోమం. ఉత్తరాభద్ర నక్షత్రం వారికి వీరభద్ర హోమం. రేవతి వారికి కుబేర హోమం. ఈ హోమాలన్నీ కూడా ఇందులో పాల్గొంటున్న అందరి శ్రేయస్సు కోరుతూ ఈ అందరి దేవతల అనుగ్రహం మీ అందరికి కలగాలి. దాని ద్వారా మీకు ఏదైనా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటే వాటిని తట్టుకునే శక్తి కలగాలి అని కోరుకుంటూ ఈ హోమాలు చేయడం జరుగుతుంది. ఈ హోమాలు కొత్తగా ఎవరైనా పాల్గొనాలి అనుకుంటే ఈ స్క్రీన్లో కనబడుతున్న నెంబర్కి మీరు గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేయవచ్చు. ఒక మనిషికి సంవత్సరానికి 3650 రూపాయలు మీరు పేమెంట్ చేసి ఆ స్క్రీన్ షాటు మీరు పుట్టిన డేటు, టైము, పుట్టిన ఊరు అందుబాటులో ఉంటే పంపించండి. మీ గోత్రము, ఇంటి పేరుతో సహా మీ పూర్తి పేరు, మీ పోస్టల్ లెటర్స్ పూర్తిగా పోస్టల్ లెటర్స్ పిన్ కోడ్తో సహా మీరు పంపించినట్లయితే పూజ అయిన తర్వాత కొన్నాళ్ళకి మీకు ప్రసాదం పంపిస్తాను నేను. ఒకసారి ప్రసాద వితరణ ఉంటుంది. మరొక ముఖ్యమైన సూచన ఏమిటంటే మీరు పుట్టిన తేదీ సమయం ఇచ్చినట్లయితే మీ జాతక చక్రం మీకు ప్రింట్అవుట్ పంపడం జరుగుతుంది. ఈ ఫోన్లో ఈ నెంబర్లో ఎలాంటి కమ్యూనికేషన్ ఉండదు. మీకు రెఫరెన్స్ కోసం ఫోన్ నెంబర్ ఇది జాతక చక్రం ప్రింట్ పంపడం జరుగుతుంది. ఇది కేవలం వాట్సాప్ మాత్రమే ఉంటుంది. ఇందులో ఎలాంటి సంభాషణలు జరగవు. వ్యక్తిగత జాతక పరిశీలన అంటే రెగ్యులర్ వీడియోలో ఇచ్చి ఇంకో 2 నెంబర్లు ఉంటాయి, వాటికి మీరు ఫోన్ చేయాలి. ఇది కేవలం పూజల కోసం మాత్రం కేటాయించిన నెంబరు.
లైవ్ టెలికాస్ట్ వస్తుంది ప్రతిసారి కూడా. ఏదైనా అసాధారణ సందర్భాలు, నాకు టెక్నికల్ పర్సన్ సపోర్ట్ లేకపోవడం, కరెంట్ లేకపోవడం, నెట్ ప్రాబ్లం ఉంటే తప్ప తప్పనిసరిగా అన్ని హోమాలు లైవ్ టెలికాస్ట్ వస్తాయి. సంవత్సరంకి 24 హోమాలు జరుగుతాయి. మీరు ఎప్పుడైనా పాల్గొనొచ్చు. ఈ జనవరి 1వ తారీఖు పాల్గొంటే 2026 సంవత్సరం జనవరి దాకా, మీరు 15 తారీఖు పాల్గొంటే 2026 జనవరి 15 వరకు 24 హోమాలు ఎప్పుడైనా పాల్గొనొచ్చు, ఎవరైనా పాల్గొనొచ్చు. దానిలో మీ సంకల్పం, మీ కోరిక ఎందుకోసం హోమంలో పాల్గొంటున్నారు మీరు చెప్పినట్లయితే ఆ సంకల్పం చెప్పి మీ పేరుతో ముడుపు కట్టి మీ ప్రతినిధిగా ఆ ముడుపును ముంచి పూర్తి చేయడం జరుగుతుంది. హోమాలు చూడండి. హోమాల్లో పాల్గొన్నా పాల్గొనకపోయినా ఈ హోమాలు చూడండి, ఆయా దేవతలకు అనుగ్రహాలు పొందండి, సకల శుభాలు పొందండి. ఈ నెలలో జనవరి నెలలో రాజశ్యామల నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి. వాటి సంబంధించి వీడియో అప్లోడ్ చేస్తాను, చూడండి. రాజశ్యామల అమ్మవారు ఆరాధన చేసి సకల శుభాలు పొందండి. శుభం భూయాత్.